ఖురాన్ ముస్లిమేతరుల పట్ల అనుచితంగా ప్రవర్తించమని ముస్లింలను ప్రేరేపిస్తుంది అనేటువంటి ఒక అపవాదును ఖురాన్ పట్ల నేడు మోపడం అనేది మనం చూస్తూ ఉన్నాము. నిజానికి ఈ అపవాదును మోపుతున్న వారు ఖురాన్ పట్ల కానీ, దాన్ని అందజేసినటువంటి దైవ ప్రవక్త యొక్క జీవితం పట్ల కానీ లోతైనటువంటి అధ్యయనం చేయలేదు అని ఇట్టే చెప్పవచ్చు. ఎందుకంటే దేవుని ప్రవక్త ముహమ్మద్ వారు 13 ఏండ్లు నిరంతరము దేవుని ఏకత్వపు సందేశాన్ని, దేవుని అఖండతను, దేవుని అద్వితీయతను ప్రజలకు బోధిస్తూ మానవ సమానత్వాన్ని బోధిస్తూ వచ్చారు. దీన్ని జీర్ణించుకోలేనటువంటి మక్కా బహుదైవారాధకులు అనేకసార్లు భౌతికంగాను, సామాజికంగాను, ఆర్థికంగా కూడా ముహమ్మద్ వారిపై, ఆయన అనుసరిస్తున్నటువంటి బడుగు, బలహీన మరియు బానిస వర్గాలపై అనేకసార్లు దాడులకు తెగబడ్డమే కాకుండా అనేక మంది శిష్యగణాన్ని కూడా చంపివేశారు. ఇలాంటి తీవ్రతరమైనటువంటి పరిస్థితుల తర్వాత దైవం 13 ఏండ్ల నిరంతర సహనం తర్వాత మక్కాను వీడి మదీనాకు వలస పొమ్మని ఆదేశించాడు. దైవ ప్రవక్త వారు మరియు ఆయన సహచరులు మక్కా వీడి మదీనాకు వెళ్ళిపోయిన తరువాత మక్కాలో ఉన్నటువంటి బహుదైవారాధకులు మదీనాపై తెగబడి దాడికి గురి చేశారు, యుద్ధ ప్రకటన చేశారు. ఈ యుద్ధం బదర్ యుద్ధంగా చరిత్రలో పేరుకొంది. ఈ యుద్ధం తర్వాత మరొక సంవత్సరం మరలా ఉహద్ అనేటువంటి ప్రాంతంలో యుద్ధానికి తెగబడ్డారు. ఈ యుద్ధం తర్వాత మరలా పూర్తిగా ముస్లిం సమాజాన్ని తుదముట్టించడానికి ఖందక్ అనేటువంటి యుద్ధం జరిగింది. ఈ విధంగా మక్కా బహుదైవారాధకులు మాటిమాటికి మదీనాలో ఉన్నటువంటి ఏకేశ్వరపాసకులపై దాడికి తెగబడ్డారు. అయినప్పటికీ దైవ ప్రవక్తకు సహనము, ఓర్పుతో ఉంటూ ప్రజల యొక్క సంస్కరణ చేస్తూ ముందుకు సాగాలని దైవం ఆదేశించాడు. ఇక మదీనాలో ఉన్నటువంటి ముస్లింలు మరియు దేవుని యొక్క ఋషీశ్వరుడు ముహమ్మద్ వారు మక్కాలో ఉన్నటువంటి కాబతుల్లా యాత్రకు వెళ్ళడానికి 1400 మందితో కలిసి వెళ్తున్నప్పుడు హిజ్రీ శకం 6వ సంవత్సరంలో మదీనా నుండి వస్తున్నటువంటి యాత్రికులను మక్కాకు రాకుండా అరబు యొక్క ప్రాచీన సంప్రదాయాలకు పూర్తిగా భిన్నంగా హుదైబియా అనేటువంటి ప్రాంతంలో ఆపివేసి, మీరు కాబతుల్లా యాత్రకు కూడా మీరు చేయడానికి అర్హులు కాదు, మీరు వచ్చే సంవత్సరం చేదురు కానీ ఈ సంవత్సరం ఇక్కడ నుండి వెళ్ళిపోండి అంటూ ఒక ఒప్పందాన్ని రాసి అందులో ఏకపక్షంగా మక్కా వాసుల వైపునకు రాసుకుని మదీనాకు తిరిగి పంపించారు. అలాంటి సందర్భంలో మదీనాలో ఉన్నటువంటి విశ్వాసులకు తీవ్రమైనటువంటి కలత కలిగింది. మాపై ఏ విధంగానైతే దాడులు చేశారో, అనుచితంగా ప్రవర్తించారో, మేము కూడా ఆ విధంగా అనుచితంగా వారి పట్ల ప్రవర్తిస్తాము అని వారు పూర్తిగా సంకల్పించుకున్నప్పుడు సృష్టికర్త అయినటువంటి దైవం తరపు నుండి ఆదేశం వచ్చింది. దీన్ని దైవ ప్రవక్త చదివి వినిపించారు. అదేమిటంటే, బహుదైవారాధకులు ఇంతకాలం మీ పట్ల ఏ విధంగానైతే అనుచితంగా ప్రవర్తించారో దాని కారణంగా మీరు వారి పట్ల అనుచితంగా ఎంతమాత్రము ప్రవర్తించకండి అని అంటూ దైవం 5వ అధ్యాయము 2వ వాక్యంలో ఈ విధంగా సెలవిచ్చాడు. వతఆవను అలల్ బిర్రి వత్తక్వ వల తఅవను అలల్ ఇస్మి వల్ ఉద్వాన్. మీరు పుణ్యకార్యాలలోనూ దైవభీతి కార్యాల్లోనూ అందరితోనూ సహకరించండి, పాపకార్యాలలో దౌర్జన్యాల్లో ఎవరికీ సహకరించకండి. ఈ విధంగా ఒకవేళ పుణ్యకార్యాలు బహుదైవారాధకుడు చేస్తున్నా సరే అతనితో మీరు సహకరించండి, వారితో ఉత్తమంగా.